నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల మున్సిపల్లో సర్కార్ వారి పాట హోరాహోరీగా కొనసాగిన మున్సిపల్ గేట్ వేలం పాటలు మున్సిపల్ నిబంధన ప్రకారం నిర్వహించాం. అంకిరెడ్డి వెల్లడి. నంద్యాల శారదా విద్యాపీఠం 10వ తరగతి విద్యార్థులకు సీనియర్ న్యాయవాది రెడ్డి తులసిరెడ్డి ఆధ్వర్యంలో పరీక్ష మెటీరియల్ పంపిణీ. నంద్యాల సబ్ డివిజన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉంది. ధర్నాలు, సభలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి వెల్లడి. నంద్యాల పట్టణంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ జిల్లా హెల్త్ అధికారి అంకిరెడ్డి. మహానంది దేవస్థానంకు అనుబంధ దేవాలయంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ జీర్ణోద్ధరణ, పునర్నిర్మాణ నిర్మాణ పనులు ప్రారంభం. నంద్యాల మున్సిపాలిటీ వీధిలోని మున్సిపల్ గేటు వేలం పాటలు హోరాహోరీగా మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. మున్సిపల్ జిల్లా అధికారి అంకిరెడ్డి పర్యవేక్షణలో పట్టణంలో ఉన్న సంత గేటు, కూరగాయల మార్కెట్ గేటు, ఇతర గేట్లపై వేలంపాటలు హోరాహోరీగా సై అంటే సై అంటూ వేలంపాటదారులు పోటీపడ్డారు. వేలంపాటలో నెగ్గిన వారు మున్సిపాలిటీ అమౌంట్ కట్టి గేటు పాటలు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ జిల్లా అధికారి అంకిరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని గేటు వసూలు పాటలు నిర్వహించడం జరిగిందని, మున్సిపల్ నిబంధనల ప్రకారం పొందుపరిచిన వారికి మాత్రమే వేలంపాటలో పాల్గొనడం జరిగిందన్నారు.
ఇప్పుడు అట్లా కాదన్నా, గజెట్ ఉంది కదా, గజెట్లో మీరు పొందుపరిచినారు కదా అంశాలు, దాంట్లో మాకు ఏదైనా రాతపూర్వకంగా మీరు ఏమైనా సహకరిస్తారా?
శోభన్ బాబు 83 వేలు. శోభన్ బాబు 83,000. రెండోసారి శోభన్ బాబు 83,000. శోభన్ బాబు 83,000. శోభన్ బాబు 83,000. ఫైనల్.
కొంచెం ఇటు.
మాంసము మరియు చేపలు పట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే అమౌంట్ ఇచ్చేసేయండి రిసిప్ట్. 40,000. సర్కారు వారి పాట 40,000. సార్ కూర్చోవాలి.
ఎవరికి ఏ అవసరం వచ్చినా హేమేశ్వర్ రెడ్డి తండ్రి పేదవారికి సహాయ సహకారాలు అనిపిస్తూ ఉంటారు. తండ్రి చేస్తున్న సేవను చూసి చిన్నతనం నుంచి హేమేశ్వర్ రెడ్డి అలవాటు చేసుకున్నారు. తన తండ్రిలాగే ఎవరికైనా ఏ అవసరం వచ్చినా సహాయం చేస్తుంటారు. విద్యార్థుల భవిష్యత్తు చదువులే ఉందని భావిస్తూ విద్యార్థులకు ఏ అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందిస్తుంటారు. అయితే శారదా విద్యాపీఠంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్ష రాయడానికి విద్యార్థులు ఇబ్బందులు పడకూడదని, 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించాలని పరీక్షకు కావలసిన మెటీరియల్స్ పంపిణీ చేశారు. సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు పాఠశాలలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హేమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సీనియర్ న్యాయవాది తులసిరెడ్డి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో నిర్వహిస్తున్నామని, పిల్లల భవిష్యత్తు చదువులే ఉందని భావిస్తూ విద్యార్థులు చదువు కోసం ఎంతవరకైనా సహాయం చేయడానికి ముందుంటానని, అదేవిధంగా శారదా విద్యాపీఠంలో చదువుతున్న విద్యార్థులు పరీక్షలో మంచి ఫలితాలు సాధించి పాఠశాలకు పేరు తేవాలని, అందుకోసం ఏ విద్యార్థి కూడా పరీక్షలు ఇబ్బందులు పడకూడదని పరీక్ష మెటీరియల్ పంపిణీ చేయడం జరిగిందని, ఎప్పుడు విద్యార్థులకు ఏ అవసరం వచ్చినా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా శారదాపీఠం ప్రిన్సిపల్ నారాయణ మాట్లాడుతూ హేమేశ్వర్ రెడ్డి అడగకుండానే పిల్లలకు సహాయం చేయడం అభినందనీయమని మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. తాతిరెడ్డి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో శారదా విద్యాపీఠం స్కూల్ గారికి 10వ తరగతికి ఎగ్జామ్కి సరిపడే ప్యాడు, పెన్ను, స్కేళ్ళు మొదలైనవి ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ఈ స్కూలుకు ఇంకా ఏ అవసరం వచ్చినా ఎప్పుడు ఏ విధంగా అయినా సరే మీకు సహాయ సహకారాలు అందించడానికి తాతిరెడ్డి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఏ విధంగా చేయడానికి మేము ఉద్దేశంగా సంతోషంగా చేయడానికి ఉద్దేశంగా ఉన్నాం. సంతోషం.
శ్రీ తులసిరెడ్డి గారి సార్ గారి ఆధ్వర్యంలో శ్రీ ఉమేష్ రెడ్డి గారు సహకారంతో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్యాడు, పెన్ను అందజేయడం జరిగింది. శ్రీ శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నంద్యాల సబ్ డివిజన్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లు, నంద్యాల టౌన్లోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు మహానంది, బండి ఆత్మకూరు, గోస్పాడు, పాణ్యం మరియు గడివేముల పోలీస్ స్టేషన్ల పరిధిలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున ఎవరైనా కానీ ఏమైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఉత్సవాలు, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించుకోదలిచిన వారు తప్పనిసరిగా పోలీస్ వారి అనుమతి తీసుకోవాలని, అట్లు పోలీస్ వారి అనుమతి లేకుండా ఎవరైనా ఏమైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఊరేగింపులు మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తే వారిపై పోలీస్ వారు చట్టపరమైన చర్యలు తీసుకుపడతాయని హెచ్చరించారు. నంద్యాల పట్టణంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ జిల్లా హెల్త్ అధికారి అంకిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పట్టణంలో చికెన్ షాపులు, మటన్ షాపులు వ్యాపారస్తులు షాపుల వద్ద శుభ్రంగా ఉంచుకోవాలని, దోమలు ఈగలు వలన ప్రజలకు అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఎండల కాలంలో చేపలను తినడం తగ్గిస్తే బాగుంటుందని, లేకుంటే వాంతులు విరోచనాలు వచ్చే అవకాశం ఉందని, శుభ్రంగా మటన్, చికెన్, చేపలను కడుక్కుని తినాలని, ఎంత వీలైతే ఈ ఎండాకాలంలో తగ్గిస్తే ఆరోగ్యానికి మంచిదని తెలిపారు.
మాంస విక్రయదారులకు, అలాగే చికెన్ సెంటర్లు, ఈ ఫిష్ ఎవరైతే మామూలుగా ఈ రోడ్ల సైడ్ పెట్టి అమ్ముతున్నారో వారికి విజ్ఞప్తి ఏమనగా, ఈ ఎండాకాలంలో ఈగల బెడద ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ మాంస విక్రయదారులు ఏం చేస్తున్నారంటే మాంసము అది దానికి ఏమీ ప్రొటెక్షన్ లేకుండా దాని మీద ఏది బట్ట కూడా కప్పకుండా అలాగే పెట్టడం, అలాగే ఈ చికెన్ సెంటర్స్లో కూడా ఆల్రెడీ కోళ్ళను ఇది చేసి స్కిన్ తీసేసి వాళ్ళు గిన్నెలలో పెట్టి దాని మీద ఏమీ కానీ మూతలు కానీ ఏదే కానీ పెట్టకుండా, అలాగే ఈ చేపలు అమ్మేవాళ్ళు కూడా ఎక్కడంటే అక్కడ చేపలు క్లీన్ చేయడము, రోడ్ల మీద బజార్ల మీద ఎక్కడంటే అక్కడ దానికి ఒక ఇది లేకుండా క్లీన్ చేయడము జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు గమనించవాలి. అలాంటివి ఏదన్నా కానీ ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళని హెచ్చరించి ఈ ఏదైతే ఈ అపరిశుభ్రంగా ఉన్న ఈ మాంసం కానీ, ఈ చికెన్ కానీ, ఈ చేపలు కానీ ఈ తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ సమ్మర్లో ఎక్కువగా ఈ వాంతులు విరేచనాలు ఈ అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నంద్యాల పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి మనం ఏదైనా కొనడానికి మనం షాపుకు, మటన్ షాపుకు కానీ చికెన్ షాపుకు కానీ వెళ్ళినప్పుడు మన ద్వారా కూడా వాళ్ళకు తెలియజేయాలి. అలా ఉంటే కొనము అని చెప్పి కూడా వాళ్ళకు హెచ్చరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి ఈ సూచనలు ఏవైతే ఉన్నాయో శుభ్రంగా మనకు ఏదైతే శుభ్రంగా కవర్ చేసినటువంటి మటన్ కానీ, శుభ్రంగా క్లీన్ చేసినటువంటి చికెన్ కానీ, అలాగే ఈ ఫిష్ ఏదైతే ఉందో ఫిష్ మనం రోడ్ల మీద చూస్తూనే ఉంటాం. ఎక్కడంటే అక్కడ వీళ్ళు క్లీన్ చేసి అదే దాంట్లోనే మళ్ళీ క్లీన్ చేసి అదే పక్కన పెట్టుకొని చేస్తుంటారు. దానివల్ల మనకు ఏమవుతుందంటే మనం సరిగా ఉడికించుకోకపోయినా అలాగే ఉడికించుకోకుండా తిన్నా కూడా మనకు ఎక్కువ భాగము రోగాలు రావడానికి ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో, ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని జాగ్రత్తగా గమనించి ఈ అపరిశుభ్రతమైన ఆహార పదార్థాలు ఏవే కానీ కొనకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఏదైతే ఈ మటన్ కానీ చికెన్ కానీ ఈ చేపల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా పరిశుభ్రంగా మెయింటైన్ చేసి ప్రజలకు క్వాలిటీ పదార్థాలు అందించాలి. లేని పక్షంలో ఈ ఏదైతే ఉన్నాయో మనకు సమ్మర్లో వచ్చే వ్యాధులు, ఈ విరేచనాలు కానీ వాంతులు కానీ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఎవరైనా కానీ మాకు కంప్లైంట్ ఇచ్చినా కూడా అతని మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాము.
మహానంది దేవస్థానంకు అనుబంధ దేవాలయంగా ఉన్న తమ్మడపల్లి గ్రామంలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ జీర్ణోద్ధరణ పునర్నిర్మాణ పనులు చేయుటకు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ సిజిఎఫ్ నిధుల నుంచి ₹1 కోటి మంజూరైనందున మహానంది దేవస్థానం మాజీ చైర్మన్ మహేశ్వర్ రెడ్డి, కవిత దంపతులు ఈరోజు భూమి పూజ నిర్వహించి మహానంది ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మాణ పనులను నేడు ప్రారంభించారు.
మహ్యం యజంతు మమ యాని హవ్యాకోటిः సత్యా మనసో మే అస్తు ఏనో మానిగాంగతమచ్చనాహం విశ్వే దేవాసో అధిభోజామే దేవీ ఈశ్వరవీరుణః కృణోత విశ్వే దేవాస
ఇహ వీరయధ్వం
మహాస్మహి ప్రజయా
తనోభిర్మారధామద్విషతే సోమరాజన్
అగ్నిర్మన్యం ప్రజనగన్ పురస్తాదరబ్ధో గోపాః పరిపాహినస్త్వం.
రత్నాని దాసుషే సువాతి సవితా భగాః
తం భాగం చిత్రమీమహే.
హిరణ్యరూపస్స హిరణ్యసంద్రకపాన్నపాత్రే
హిరణ్యవర్ణः హిరణ్యయాత్మర్యోనే
యా పరిణేర్యా
పుష్పయాశ్చ పుష్పిణీః
ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాధ
శాంతిం ప్రయచ్చ మే.
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु।
ఓం
శాంతి శాంతి శాంతిః.
శాంతిరస్తు. ఆపన్య ప్రాణానాయ.
కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోऽథ యజుర్వేదः సామవేదోऽథర్వణः అంగైశ్చ సర్వే కలశాముఖమాశ్రితాः.
ఆయాంతు భూమి పూజార్థం
దుర్గక్షయకారకాः.
గంగే చ యమునే చైవ
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాः పంచగంగా ప్రకీర్తితాः.
ఆ కలశేషు ధావతి
పవిత్రే పరిషిక్తే వృక్షైర్యజ్ఞేషు వర్ధతే.
ఆ ఓం నర్య ప్రజాం
మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజరిష్యమాణాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం.
అథర్వవిదం
మే గోపాయ రసమన్నమిహాయుషే అరబ్ధాయోషీతలో అవిషన్నः పితం గృణో యజ్ఞస్య పశూన్మే గోపాయ త్రిపాదో ये చతుష్పదः అష్టాశుభాः తానింద్రియావతः కురు సర్వమాయుర్వాసతాం.
హర నమః పార్వతీ
హర హర మహాదేవ.
విద్మహే సర్వసిద్ధ్యై
చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
పుష్పాంజలిం సమర్పయామి. సమస్తోపచార పూజాం సమర్పయామి. అమయా పూజయా శ్రీ భూదేవి ప్రీయతాం.
చతుష్పదస్మాకం సర్వమస్మనాతురాం.
మూడు సార్లు.
తీస్తాను సార్, నేను వీడియో తీస్తాను.
పోండి, మీ ఊర్లో వాళ్ళు పోండి.
పైకి రమ్మా సలమా.
తీసుకొచ్చా సార్. కూర్చొని.
నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యజితేऽగ్నిమన్నాదమన్నాద్యాయాదధే ఆయంగో పృష్టిరక్రమీరసన్మాతరం పునః పితరం చ ఫలం సువః త్రిగుంధర్ధామ విరాజరివాక్పతంగాయ శిశ్రియే ప్రత్యస్య వహత్యుభిः అస్య ప్రాణానపానత్యంతశ్చ రవిరోచనः యచ్చన్మహిషः సువः యద్వా క్రుద్ధः పరోపమన్యురాయురమధ్యా సుకల్పమగ్నే దత్తవ పునఃప్రోద్దీప్యాసి
పరోప్తస్య పృథివీమనురుద్ధతే ఆదిత్యా విశ్వే తద్దేవా వసవశ్చ సమావరन् మనో జ్యోతిర్జుషతాం
జ్యోతిర్జుషతాం విచ్ఛిన్నై యజ్ఞగుం సమిమం దధాతు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాల మున్సిపల్లో సర్కార్ వారి పాట హోరాహోరీగా కొనసాగిన మున్సిపల్ గేట్ వేలం పాటలు మున్సిపల్ నిబంధన ప్రకారం నిర్వహించాం. అంకిరెడ్డి వెల్లడి. నంద్యాల శారదా విద్యాపీఠం 10వ తరగతి విద్యార్థులకు సీనియర్ న్యాయవాది రెడ్డి తులసిరెడ్డి ఆధ్వర్యంలో పరీక్ష మెటీరియల్ పంపిణీ. నంద్యాల సబ్ డివిజన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉంది. ధర్నాలు సభలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి వెల్లడి. నంద్యాల పట్టణంలో ఎండలు తీవ్రంగా ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ జిల్లా హెల్త్ అధికారి అంకిరెడ్డి.
మహానంది దేవస్థానంకు అనుబంధ దేవాలయంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ జీర్ణోద్ధరణ పునర్నిర్మాణ నిర్మాణ పనులు ప్రారంభం. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.